హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇది మనది ఖాజా దగ్గర ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్ చెప్తాను. ఈ వెంచర్ వచ్చేసి మనకి ఖాజా టోల్ గేట్ దగ్గరలో ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే ఇది ఆల్రెడీ CRDA layout, CRDA and RERA development అయ్యింది. చూశారు కదా, రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్లే అన్నీ. ఓకే, ఇదిగో ఇది కూడా ఊరు పక్కనే ఉంటుంది. చాలా మంచి లేఅవుట్. ఇది వచ్చేసి అమరావతికి జస్ట్ ఒక 15 మినిట్స్లో అమరావతిలోకి వెళ్తామండి. ఈ లేఅవుట్ వచ్చేసి మొత్తం టోటల్ మీకు అయిపోయింది. ఈ డ్రైనేజ్ పైపులు అయిపోయింది. తర్వాత అదిగోండి వాటర్ పైపులు కూడా ఇచ్చారు. వాటర్ పైప్ కలెక్షన్ కూడా ఉంది. అదిగోండి వాటర్ పైప్ కలెక్షన్. ఇకపోతే దీని మీద ఒక బీటీ ఒకటి వేయాలండి. పోతే కరెంట్ లైన్ ఒకటి ఇవ్వాలి. కరెంట్ లైన్ ఇస్తే హౌస్ కట్టుకోవచ్చు అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. చూడండి, సిఆర్డిఏ లేఅవుట్, మంచి లేఅవుట్ అండి. బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది ఇది. మంచి మంచి ప్లాట్లు ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి దీని రామకృష్ణ వెనూజా అండి. రామకృష్ణ టెక్నో టవర్స్, రామకృష్ణ వెనూజా దగ్గర దగ్గరనే ఉంటుంది. దీని బ్యాక్ సైడే వస్తుంది. ఇది ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి, దీంట్లో ప్లాటింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. మీకు 120 గజాల నుంచి అవైలబుల్ ఉన్నాయండి. 120 నుంచి 350 గజాల వరకు ఉన్నాయి. వాటర్ పైప్ అది. ఓకే, బీటీ వేస్తే మంచి మంచి లుక్ వస్తుంది వెంచరు. చుట్టూ కాంపౌండ్ వాల్ అయిపోయింది. మొత్తం టోటల్ 10 ఎకర్స్ అండి ఈ వెంచరు. చూడండి, ఇది మనకి నాగార్జున యూనివర్సిటీకి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే. నాగార్జున యూనివర్సిటీ ఖాజా టోల్ గేటు పక్క పక్కనే కనుక దగ్గరలోనే ఉంటుంది ఇది. హైవేకి జస్ట్ ఒక 5 మినిట్స్ జర్నీ. ఇక్కడ నుంచి మన వెస్ట్ బైపాస్ ఎక్కితే రాజధానిలోకి వెళ్తాం. ఓకే, చూడండి, చూశారు కదా, వెంచర్ అయితే చాలా బాగుంటుంది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి.
చూడొచ్చు. అంటే మొన్న వర్షం పడింది, కొద్దిగా వాటర్ వచ్చిందండి. అయినా చాలా బాగుంటుంది. మీకు వాటర్ ట్యాంక్ కూడా అయిపోయింది, చూసుకోండి. వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇది అది ఆర్చి అండి, అది ఎంట్రన్స్ ఆర్చి. ఇది ఇక్కడ కనిపిస్తుంది, ఇది ఎగ్జిట్ ఆర్చి. ఓకే, ఇంకా మరిన్ని వివరాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మేము ఎప్పుడు పెట్టిన వీడియోలు మీకు త్వరగా అందుతాయండి. నమస్తే, అందరికీ నమస్కారం. Thank you.